Hello friends, welcome back to Ashok EV vlog channel. Friends, ఈరోజు వీడియో వచ్చేసి నా బ్యాక్ సైడ్ చూడండి, ఇది వచ్చేసి Vida VX2 plus model. So నేను రీసెంట్గా Vida VX2 plus సంబంధించి డీటెయిల్డ్ వాక్ అరౌండ్, అదేవిధంగా రిస్టా ఎస్తో కంపేర్ చేసినప్పుడు చాలామంది కామెంట్ సెక్షన్లో బ్రో Vida VX2 plus సంబంధించి రేంజ్ టెస్ట్ చేయండి, చాలా అవసరం ఉందనేసి చాలామంది కామెంట్ అయితే చేశారు. సో మీరందరూ అడిగినందుకు గాను ఫైనల్గా Vida VX2 plus సంబంధించి డీటెయిల్డ్ రేంజ్ టెస్ట్ అయితే చేయబోతున్నాను. ఈరోజు వీడియో విషయానికి వస్తే నా వెయిట్ వచ్చేసి 17 kgs ఉంది. అండ్ సిటీలో వచ్చేసి నేను ఎక్కువ మోడ్లో డ్రైవ్ చేస్తాను, హైవేలో వచ్చేసి రైడ్ మోడ్ పెట్టుకొని 50 స్పీడ్లో మెయింటైన్ చేస్తూ డ్రైవ్ చేస్తాను. ఎందుకంటే సిటీలో మనకు సరిపోతుంది స్పీడ్ అనేది. అండ్ ఇంకోటి ఏంటి అంటే సిటీలో ఎకో మోడ్ విషయానికి వస్తే టాప్ స్పీడ్ వచ్చేసి 45 కిలోమీటర్స్ పర్ అవర్ వెళ్తుంది కాబట్టి సో నేను సిటీలో వచ్చినప్పుడు 45 I mean eco మోడ్లో పెట్టుకుని డ్రైవ్ చేస్తాను. హైవేలో మనకి మేము 50 స్పీడ్ మెయింటైన్ చేస్తాం కాబట్టి ఈ వీడియో మొత్తం 50 స్పీడ్లో మెయింటైన్ చేస్తాను. సింగిల్ పర్సన్, మళ్ళీ అది కూడా గుర్తుపెట్టుకోండి, సోలో డ్రైవరే, డబుల్స్ కాదు. సో ఆ విధంగా చెక్ చేసినప్పుడు ఫైనల్గా ఎంత రేంజ్ వస్తుందో చెక్ అయితే చేద్దాము. అండ్ నాది ఒక రిక్వెస్ట్ ఏంటి అంటే ఫ్రెండ్స్, ఓన్లీ నా వన్ అండ్ ఓన్లీ రిక్వెస్ట్, మీరు అందరూ అడిగినప్పుడు నేను ఈ వీడియోస్ తీసుకొస్తున్నా కాబట్టి నా కోసం మీరు జస్ట్ ఓన్లీ సబ్స్క్రైబ్ చేయండి. అండ్ అదేవిధంగా ఈ వీడియోని అయితే లైక్ చేయండి. నేను మినిమం ఈ వీడియోకి ఒక 500 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ సబ్స్క్రైబర్స్ విషయానికి వస్తే కూడా మన ఛానల్లో 18,000 ప్లస్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారు. ఈ డిసెంబర్ కల్లా 20,000 టార్గెట్ పెట్టుకున్నాను, 20,000 సబ్స్క్రైబర్స్. సో మీరందరూ సబ్స్క్రైబ్ చేసుకొని ఖచ్చితంగా నాకు 20,000 రీచ్ అవుతానని ఎక్స్పెక్ట్ చేస్తున్నా. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్దాం. వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి, ఎంత వస్తుందో నాకు కూడా తెలియదు కాబట్టి రేంజ్. సో వీడియో నచ్చితే లైక్ అయితే చేయండి, ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. Let's go.
Friends, charging చూడండి, మొత్తం రెండు బ్యాటరీలకి 100% ఛార్జింగ్ అయితే ఫుల్ అయితే ఉంది. అండ్ ఎకో మోడ్లో 99 కిలోమీటర్స్ అయితే చూపిస్తుంది. మీరు ఇక్కడ చూడండి, కరెంట్ రైడ్ వచ్చేసి 0 అయితే సెట్ చేసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇక్కడ ఓడో చూడండి, 1568 కిలోమీటర్స్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ నేను ట్రిప్ ఏ సెట్ చేసుకొని ట్రై చేసాను, నాకైతే రాలేదు. సో కొందరు చెప్పారు మనం ఆ స్విచ్ జాయిస్టిక్ని ఒక 5 సెకండ్స్ 6 సెకండ్స్ ప్రెస్ చేసి పెట్టుకుంటే మారుతుందని చెప్పారనమాట. నెక్స్ట్ నేను ట్రై అయితే చేస్తాను. సో ఇప్పటికైతే మనకి కరెంట్ ట్రిప్ 0 పెట్టుకున్నాం కాబట్టి దాని ప్రకారం రెఫరెన్స్ పెట్టుకొని ప్రతి 25%కి ఎన్ని కిలోమీటర్స్ వచ్చిందో నేను అప్డేట్ చేస్తూ వెళ్తాను. సో వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. వీడియోలో కొంచెం లాస్ట్లో కొంచెం ప్రాబ్లమ్స్ అయితే వచ్చాయన్నమాట, అది కూడా అయితే ఎక్స్ప్లెయిన్ చేస్తాను. So let's go. Friends, ఈ రేంజ్ టెస్ట్ రూట్ మ్యాప్ విషయానికి వస్తే సి క్యాంప్ నుంచి నన్నూరు, ఓర్వకల్లు, సోమాజిపల్లి దాటి ఇంకొంచెం ముందరికి వెళ్తాను. అక్కడ మంచి ఘాట్ సెక్షన్ అయితే వస్తుంది. ఘాట్ సెక్షన్ చాలా బాగుంటుంది, అది ముందర వీడియోలో కూడా చూపిస్తాం మీ అందరికీ. అండ్ అక్కడి నుంచి రిటర్న్ అవుతాను. అండ్ ఓవరాల్ రేంజ్ టెస్ట్ విషయానికి వస్తే 30% వచ్చేసి సిటీలో డ్రైవ్ చేస్తాను. సిటీలో కూడా ఎకో మోడ్ పెట్టుకొని డ్రైవ్ చేస్తాను, ఎందుకంటే మనకి ఎకో మోడ్లో సఫిషియెంట్ పర్ఫార్మెన్స్ ఉంది కాబట్టి ఏం ప్రాబ్లం అయితే లేదు. అండ్ మిగతా 70% ఏదైతే ఉందో అది రైడ్ మోడ్ సెట్ చేసుకొని 50 కిలోమీటర్స్ పర్ అవర్ స్పీడ్లో అయితే డ్రైవ్ చేస్తాను అనమాట. సో మనకి యావరేజ్గా అందరూ ఆల్మోస్ట్ అదే డ్రైవ్ చేస్తారు కాబట్టి అలా అలా చెక్ చేస్తున్నాను. సో ఓవరాల్గా అంతా 100%కు సిచ్యువేషన్ తగ్గట్టుగా స్పీడ్ మెయింటైన్ చేస్తూ ఈ రేంజ్ టెస్ట్ అయితే కంప్లీట్ అయితే చేస్తాను. అండ్ ఈ రోజు రేంజ్ టెస్ట్ చేసే టైంకి గాలి ఫ్లో కూడా పెద్దగా అయితే ఇంపాక్ట్ అయితే లేదు. సో సేమ్ డైరెక్షన్ వెళ్ళేటప్పుడు కానీ వచ్చేటప్పుడు కానీ ఎక్కువ ఫ్లో లేదు కాబట్టి రేంజ్ మీద పెద్ద ఇంపాక్ట్ అయితే ఉండదు కాబట్టి రేంజ్ అక్యురేట్ వచ్చే ఛాన్స్ అయితే ఉంది. ఫ్రెండ్స్, ఛార్జింగ్ వచ్చేసి 25% కంప్లీట్ అయింది. ఇంకా 75% ఛార్జింగ్ అయితే మిగిలింది. కరెంట్ రైడ్ చూడండి, టోటల్గా 23.5 కిలోమీటర్స్కి అయితే ట్రావెల్ అయితే చేసాం ఇప్పటిదాకా. సో ఓవరాల్ 25% గాను 23.5 కిలోమీటర్స్ అయితే వచ్చింది.
అండ్ మిగతా 75%కి ఎన్ని కిలోమీటర్స్ వస్తుందో ముందర చూద్దాము. సో వీడియో అయితే దయచేసి లాస్ట్ వరకు చూడండి. అండ్ ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేయండి ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకపోతే. అండ్ మీ అభిప్రాయం కింద కామెంట్స్లో కామెంట్ చేయండి రేంజ్ టెస్ట్ గురించి కూడా. ఫ్రెండ్స్, బండి గురించి కొన్ని డీటెయిల్స్ ఇప్పుడు బ్రీఫ్గా చెప్తాను చూడండి. సో ప్రైస్ విషయానికి వస్తే ఎక్స్షోరూమ్ ప్రైస్ 1,05,000 అయితే ఉంది. ఆన్ రోడ్ ప్రైస్ విషయానికి వస్తే 1,16,000, 1,17,000 రూపీస్ లోపల అయితే ఉంది. సో మీరు మీ ప్లేస్ని బట్టి అయితే డిఫరెంట్ ప్రైజెస్ అయితే ఉంటాయి. మీకు అమెజాన్, ఫ్లిప్కార్ట్ కూడా కొన్ని కొన్నిసార్లు ఆఫర్స్ వస్తుంటాయి, అవి కూడా చెక్ చేయండి. అండ్ నెక్స్ట్ బ్యాటరీ విషయానికి వస్తే బ్యాటరీ వచ్చేసి 3.4 కిలోమీటర్ బ్యాటరీ అయితే ఉంది. ఈ 3.4 కిలోమీటర్ని 1.7 1.7గా 2 ఈక్వల్ పార్ట్స్గా డివైడ్ చేసి అయితే ఉంటారు. సో మనకి రిమూవల్ బ్యాటరీస్ అయితే ఇస్తారు. ఎవరైనా సరే అపార్ట్మెంట్స్లో ఉన్న వాళ్ళకైతే ఇది చాలా బెనిఫిట్ అయితే అవుతుంది ఈ రిమూవల్ బ్యాటరీస్ అనేవి. 580 వాట్ ఛార్జర్ ఇస్తున్నారు. 0 to 100% 5 hours 40 minutes time అయితే పడుతుంది. వీల్ మౌంటెడ్ PMSM motor అయితే ఇస్తున్నారు. పీక్ పవర్ వచ్చేసి 6 కిలోవాట్ వెళ్తుంది. అండ్ టాప్ స్పీడ్ విషయానికి వస్తే 80 కిలోమీటర్స్ పర్ అవర్ రీచ్ అవుతుంది. 27 లీటర్స్ బూట్ స్పేస్ ఇస్తున్నారు. ఫ్రంట్ గ్లో బాక్స్ కూడా ఉంటుంది చిన్నగా. అండ్ డిస్ప్లే విషయానికి వస్తే 4.3 ఇంచెస్ TFT display already మీరు వీడియోలో చూస్తున్నారు కదా. సో డిస్ప్లే విజిబిలిటీ విషయానికి వస్తే మాత్రం ఎండపూటలో కూడా బాగానే కనిపిస్తుంది. ఓన్లీ మనకి డైరెక్ట్ సన్లైట్ పడినప్పుడు మాత్రం ఆ రిఫ్లెక్షన్ వల్ల ఏం కనిపించదు, కానీ నార్మల్ టైంలో ఎండపూట కూడా నార్మల్గా బాగానే కనిపిస్తుంది. ఆల్మోస్ట్ అన్ని వెహికల్స్ కంటే కూడా నాకు ఇది కొంచెం బాగానే అనిపించింది. డిస్ప్లే పరంగా కూడా మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా దాంట్లో బాగానే క్లియర్గానే కనిపిస్తుంది. ఫ్రెండ్స్, వీడియో స్టార్టింగ్లో చెప్పాం కదా ఒక ఘాట్ సెక్షన్ కూడా రీచ్ అవుతామనేసి. ఆ ఘాట్ సెక్షన్ ఇదే ఫ్రెండ్స్, చాలా బ్యూటిఫుల్గా అయితే ఉంటుంది. సోమేలపల్లి దాటిన తర్వాత ఇదే ఘాట్ సెక్షన్ అయితే వస్తుంది కర్నూలులో. సో నేను ఇక్కడ రావడం గల కారణం కూడా ఏంటి అంటే వెళ్ళేటప్పుడు డౌన్ ఉంటుంది, వచ్చేటప్పుడు అప్వర్డ్స్ ఉంటుంది కాబట్టి సో మనకి కొన్ని ఈ కండిషన్లో కూడా చెక్ చేసినట్టు అనిపిస్తుంది అనేసి ఉద్దేశంతో ఈ సెక్షన్లోకి అయితే రావడం జరిగింది. సో వెళ్ళేటప్పుడు మనకి పెద్దగా పవర్ యూజ్ అయితే ఉండదు, కానీ వచ్చేటప్పుడు ఎక్కువైతే లోడ్ పడుతుంది. నేను వచ్చేటప్పుడు కూడా ఆల్మోస్ట్ 45-50 స్పీడ్లోనే రానికి ట్రై చేసిన కాబట్టి మనకి కొంచెం ప్రాక్టికల్గా కూడా చెక్ చేసినట్టు ఉంటుందనే ఉద్దేశంతో ఈ ఘాట్ సెక్షన్లోకి అయితే రావడం జరిగింది. ఫ్రెండ్స్, ఛార్జింగ్ ఇప్పటిదాకా 50% అయితే కంప్లీట్ అయింది. ఒక దాంట్లో 50 ఉంది, ఒక దాంట్లో 51 అయితే ఉంది. సో ఆల్మోస్ట్ రెండు బ్యాటరీస్ ఈక్వల్గానే డ్రైన్ అయితే అవుతున్నాయి. అండ్ రేంజ్ విషయానికి వస్తే కరెంట్ ట్రిప్ చూడండి 47.5 కిలోమీటర్స్ అయితే వచ్చింది. అంటే ఓవరాల్గా ఫస్ట్ 50% గాను 47.5 కిలోమీటర్స్ అయితే వచ్చింది. చూద్దాం లాస్ట్ ఇంకా నెక్స్ట్ 50%కి ఎన్ని కిలోమీటర్స్ వస్తుందో చూద్దాము. సో నా అంచనా వరకు 90 to 95 వస్తుందని అయితే ఎక్స్పెక్ట్ చేశాను. సో దీని ప్రకారం చూస్తే ఇంకా ఎక్కువ వచ్చే ఛాన్స్ అయితే ఉంది కాబట్టి ఫైనల్ రేంజ్ ఎంత వస్తుందో చెక్ చేద్దాము. సో వీడియో కూడా లాస్ట్ వరకు చూడండి. ఫ్రెండ్స్, ఈ రేంజ్ టెస్ట్లో నేను బండి గురించి కొన్ని అబ్జర్వ్ చేసిన కొన్ని పాజిటివ్స్, కొన్ని నెగిటివ్స్ గురించి ఇప్పుడైతే మాట్లాడుకుందాము. ఫస్ట్ నాకు బాగా నచ్చిన పాజిటివ్ ఏంటంటే సిట్టింగ్ కంఫర్ట్ అనేది చాలా కంఫర్టబుల్గా అయితే ఉందన్నమాట. నాకు టీవీఎస్ ఐక్యూబ్ కంటే కూడా చాలా బాగా అనిపించింది. సిమిలర్గా మనకి సింపుల్ వన్ కూడా చాలా బాగుంది, అదే విధంగా అనిపించింది నాకైతే. సో ఈ సిట్టింగ్ కంఫర్ట్ పొజిషన్ ఉంటే చాలా వరకు ఎంతసేపు డ్రైవ్ చేసినా పెద్ద ప్రాబ్లం అయితే అనిపించదు. అండ్ నెక్స్ట్ సీట్ లెంత్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఫ్యామిలీ పరంగా చాలా బాగుంటుంది మనకి సిట్టింగ్ కంఫర్ట్ పరంగా కానీ సీట్ లెంత్ పరంగా చూసుకుంటే కూడా.
అండ్ ఇంకోటి నాకు నచ్చింది ఏంటి అంటే దీంట్లో సో జర్క్స్ అనేవి ఎక్కువైతే వస్తున్నాయి. సో నేను ఈ రేంజ్ టెస్ట్లో అబ్జర్వ్ చేసింది ఏంటంటే సో పర్ఫార్మెన్స్ పరంగా బాగానే ఉంది, కానీ జర్క్స్ అయితే ఎక్కువ ఉన్నాయన్నమాట. ఎవరైనా సరే కొత్తగా డ్రైవ్ చేసే వాళ్ళకైతే కొంచెం ఇబ్బంది అయితే కలిగే ఛాన్స్ అయితే ఉంది. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే సస్పెన్షన్ కూడా చాలా హార్డ్గా అనిపించింది. బ్యాక్ సైడ్ సస్పెన్షన్ ఇంకా హార్డ్ అనిపించింది. బ్రేకర్స్ దగ్గర పోతున్నప్పుడు ఎటువంటి మనకి స్మూత్ సస్పెన్షన్ అయితే ఎక్కడ అనిపించలేదు, నాకైతే చాలా హార్డ్గా అనిపించింది. అండ్ ఇంకో కొంచెం పాజిటివ్ థింగ్ ఏంటంటే డిస్ప్లే పరంగా నీకు ఆల్రెడీ చెప్పాను కదా, విజిబిలిటీ అనేది చాలా బాగుంటుంది, ఏం ప్రాబ్లం లేదు. అండ్ హ్యాండ్లింగ్ విషయానికి వస్తే కూడా హ్యాండ్లింగ్ అనేది అంత స్టిఫ్గా అయితే అనిపించలేదు. సో కొంచెం ఎక్కడో లూజ్గా అనిపిస్తుంది నా వరకు అయితే, అంత స్ట్రాంగ్ అనిపించలేదు హ్యాండ్లింగ్ పరంగా చూసుకుంటే. జస్ట్ లైక్ మనకి ఏథర్ చేతకు నడిపేటప్పుడు మనకు బాగా కాన్ఫిడెంట్ అనిపిస్తుంది అనమాట ఐక్యూబ్ నడిపినప్పుడు కానీ, బట్ ఆ కాన్ఫిడెన్స్ అనేది దీంట్లో ఎక్కడో కొంచెం మిస్ అవుతుంది అనిపించింది నాకైతే. సో అపార్ట్ ఫ్రమ్ that బండి పరంగా కానీ అంత పరంగా చాలా బాగుంది, ఏం ప్రాబ్లం అయితే లేదు. Vida VX2 Plus సంబంధించి డీటెయిల్ రైడ్ రివ్యూ ఆల్రెడీ మన ఛానల్లో పోస్ట్ చేశాను ఫ్రెండ్స్. ఇంకా ఎవరైనా సరే చూడకపోతే ఆ వీడియో కూడా చూడండి, మీకు ఒక క్లారిటీ అయితే వస్తుంది.
ఫ్రెండ్స్, ఛార్జింగ్ ఓవరాల్గా 75% కంప్లీట్ అయింది. ఇంకా లాస్ట్ 25% ఛార్జింగ్ మిగిలింది. రేంజ్ విషయానికి వస్తే చూడండి, కరెంట్ ట్రిప్ వచ్చేసి 71.5 కిలోమీటర్స్ అయితే ఇప్పటిదాకా అయితే తిరిగామన్నమాట 75% ఛార్జింగ్ గాను. అండ్ లాస్ట్ 25% ఛార్జింగ్ కాబట్టి ఇంకా నేను ఇప్పుడు ఎకో మోడ్లోకి అయితే మార్చుకుంటున్నాను. సో ఎకో మోడ్ నుంచి ఓవరాల్గా ఇప్పుడు ఈ 25% కంప్లీట్ దాకా అయితే డ్రైవ్ అయితే చేస్తాను ఎకో మోడ్లో మార్చుకొని.
బండిని ఎకో మోడ్లో సెట్ చేసుకొని జర్నీ అయితే స్టార్ట్ చేశాను. అండ్ ఇక్కడ ఈ రేంజ్ టెస్ట్లో ఇంకోటి మీతో షేర్ చేసుకోవాల్సింది ఒకటి ఉంది ఫ్రెండ్స్. నేను ప్రతి రేంజ్ టెస్ట్లో మోస్ట్లీ అన్ని వీడియోస్లలో కూడా చూసుకుంటే కూడా ప్రతి రేంజ్ టెస్ట్లో నేను 90% దగ్గర వచ్చినప్పుడు కూడా రేంజ్ ఎంత వచ్చిందో చెప్తాను అనమాట. దానికి మెయిన్ రీజన్ వచ్చేసి మనం ప్రతి ఒక్కరం ఎవరైతే ఎలక్ట్రిక్ స్కూటర్స్ వాడుతున్నామో సో 100% అయిపోయేదాకైతే చూడం కదా. సో 90%కి ఎన్ని కిలోమీటర్స్ వస్తుందో క్లారిటీ ఉంటే మీకు కూడా ఒక ఈజీగా థింక్ చేసుకొని ఒక ఈజీ ప్లానింగ్ ఉంటుందనే ఉద్దేశంతో నేను ప్రతి రేంజ్ టెస్ట్లో 90% దగ్గర కూడా మీకు ఒక వాల్యూ అయితే చెప్తుంటాను అనమాట, మీకు కూడా హెల్ప్ఫుల్ అవుతుందనే ఉద్దేశంతో. సో ఆ విధంగా మీరు ప్లాన్ చేసుకోవచ్చు. అండ్ ఇది సిటీలో కాబట్టి నేను ఇందాక చెప్పినట్టుగానే ఎకో మోడ్లో పెట్టుకొని కాన్స్టెంట్ స్పీడ్ మెయింటైన్ చేయలేకపోయినా సిచ్యువేషన్ తగ్గట్టుగా మనకు కావాల్సిన స్పీడ్స్లో జనరల్గా ఎలా నడుపుతారో ఆ విధంగా డ్రైవ్ చేసుకుంటూ రేంజ్ టెస్ట్ అయితే కంప్లీట్ చేయబోతున్నాను. ఫ్రెండ్స్, ఛార్జింగ్ వచ్చేసి ఇప్పటిదాకా 90% కంప్లీట్ అయింది. ఇంకా లాస్ట్ 10% ఛార్జింగ్ మిగిలింది. రేంజ్ విషయానికి వస్తే కరెంట్ రైడ్ వచ్చేసి చూడండి 88 కిలోమీటర్స్ అయితే వచ్చింది. అంటే ఆల్మోస్ట్ 90%కి 88 కిలోమీటర్స్ అంటే 1%కి 1 కిలోమీటర్ దాకా అయితే వచ్చిందనమాట. స్టార్టింగ్ 50%కి కొంచెం తక్కువ అయితే వచ్చింది, ఇప్పుడు ఆల్మోస్ట్ 1 కిలోమీటర్ పర్ 1% అయితే వచ్చింది. అండ్ ఇదే విధంగా కంటిన్యూ అవుతూ లాస్ట్ 10%కి ఎంత వస్తుందో చెక్ చేద్దాము. అదేవిధంగా ఇప్పుడు ఏమైనా పర్ఫార్మెన్స్ ఏమైనా డ్రాప్ అయిందో కూడా చూద్దాం పదండి. ఫ్రెండ్స్, 90% తర్వాత కూడా పర్ఫార్మెన్స్ అయితే ఎటువంటి డ్రాప్ అయితే లేదు. సేమ్ యాజ్ మనకి స్టార్టింగ్లో ఎలా వెళ్తుందో ఇప్పుడు అదే పర్ఫార్మెన్స్లోనే వెళ్తుంది. మేబీ 95% తర్వాత ఏమైనా డ్రాప్ అయితే అవుతుందని ఎక్స్పెక్ట్ చేస్తున్నాం. మనకి చేతక్లో కానీ ఇతర చూసుకుంటే 90 తర్వాత ఆల్మోస్ట్ కొంచెం డ్రాప్ అయితే అవుతుంది పర్ఫార్మెన్స్. ఇంకా లాస్ట్ 5%లో ఇంకా డ్రాప్ అయితే అవుతుంది అనమాట. సో ఇక్కడ మాత్రం 95% దాకా కూడా సేమ్ పర్ఫార్మెన్స్ అయితే ఇస్తుంది. సో లాస్ట్ 5% ఏమైనా డ్రాప్ అయిందో చూద్దాం. ఫ్రెండ్స్, ఛార్జింగ్ వచ్చేసి 5% మిగిలింది, 95% కంప్లీట్ అయింది. అండ్ రేంజ్ విషయానికి వస్తే కరెంట్ రైట్ చూడండి 97.5 కిలోమీటర్స్ అయితే వచ్చిందన్నమాట. నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే ఎక్కువైతే వచ్చింది. ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే బ్యాటరీలు చూడండి సడన్గా 4% డ్రాప్ అయ్యి టర్టిల్ మోడ్ ఆన్ అయింది. అదేవిధంగా కాషన్ ఇండికేటర్స్ కూడా ఆటోమేటిక్ ఆన్ అయ్యి బ్లింక్ అవుతున్నాయి అనమాట. సో ఈ టర్టిల్ మోడ్ అంటే ఏంటంటే సో లాస్ట్లో 5% కానీ 2% కానీ ఉన్నప్పుడు అయితే వస్తుందనేసి చెప్తున్నారు. So previous V1 V2 Vida customers వచ్చేసి చాలా ప్రాబ్లమ్స్ కంప్లైంట్ చేశారు, పర్ఫార్మెన్స్ చాలా డ్రాప్ అవుతుందనేసి చెప్పారనమాట. ఇప్పుడు ఈరోజు మనము ఎంత డ్రాప్ అవుతుందో కూడా చెక్ చేద్దాము. ఇంకా ఇప్పుడు చూస్తూ ఉండగా ఇంకొక బ్యాటరీ యొక్క పర్సంటేజ్ కూడా 4కి అయితే డ్రాప్ అయిందనమాట, మనం వాడకుంటే కూడా.
ఫ్రెండ్స్, 4-5% బిలో అయినాక ఛార్జింగ్ అనేది ఏమీ లేదు. సో దయచేసి ఇంటికి వెళ్ళడం మేలు సేఫ్. అమ్మో, సో యాక్సలేషన్ మొత్తం ఇచ్చేసాను, ఎటువంటి చలనము లేదు. 4% ఛార్జింగ్ ఉంది ఇంకా. అమ్మో, ఇదల్లా బ్లాక్ ఉంది. So go to home. అమ్మ, బండి కూడా మూవ్ అవ్వట్లేదే దేవుడా. సో 95% వరకే వస్తుంది చూడండి. సో నేను జాగ్రత్తగా వెళ్ళాలి ఇంటికి ఇప్పుడు. చూస్తే
ఫ్రెండ్స్, ఈ వీధ బండ్లలో మనకు లింప్ మోడ్ యాక్టివేట్ అయినప్పుడు, లింప్ మోడ్ కానీ టర్టిల్ మోడ్ కానీ క్రాల్ మోడ్ కానీ ఇది యాక్టివేట్ అయినప్పుడు maximum speed 21 kilometers per hour అయితే వెళ్తుంది. మీరు వీడియో చూడండి, ఇంకా ఎంత యాక్సలరేషన్ ఇచ్చినా బండి ముందరికైతే పోదనమాట. సో మీకు ఫిక్స్ అయిపోండి, మీరు లిటరల్లీ ఒక 95% ఛార్జింగ్కే బండి నడపాలని అయితే ఫిక్స్ అవ్వండి. మీరు 100% పెట్టుకొని లాస్ట్ వరకు డ్రైవ్ చేస్తాం, లాస్ట్ పర్సెంటేజ్ వరకు డ్రైవ్ చేస్తాం అంటే మాత్రం చాలా కష్టం అవుతుంది లాస్ట్ 5%కి. That అప్పిల్స్ ఉన్నప్పుడు అయితే ఇంకా కష్టం అవుతుంది అనమాట. నాకు తెలిసినంత వరకు అప్పిల్స్ కూడా పక్కా ఎక్కలేదని అయితే ఫిక్స్ అయిపోండి. సో రిస్క్ చేయకండి. మీరు ఇంకా 90-95% ఛార్జింగ్ వస్తుందంటే ఇంకా ఖచ్చితంగా ఆ విధంగా ప్లాన్ చేసుకొని డెస్టినేషన్ రీచ్ అయ్యే విధంగా అయితే సెట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఫైనల్గా ఎలాగోలా కష్టపడి నేను ఇంటికైతే రీచ్ అయ్యాను. ఛార్జింగ్ కూడా 0% అయితే వచ్చింది. ఇంకా 1 కిలోమీటర్ చూపిస్తుంది, కానీ నేను ఆ 1 కిలోమీటర్ కంప్లీట్ చేయాలంటే ఇంకో గంట పడుతుంది ఎక్స్పెక్ట్ చేస్తున్నా. అంత స్లోగా అయితే పోతుంది. లిటరల్లీ బండి కూడా మూవ్ అయితే అవుతలేదు.
ఫ్రెండ్స్, 100% ఛార్జింగ్ గాను ఓవరాల్గా 99.2 కిలోమీటర్స్ అయితే వచ్చింది. అప్రాక్సిమేట్లీ 99 కిలోమీటర్స్ అయితే అనుకోండి. జనరల్గా కంపెనీ ఏం చెప్పిందంటే ఎకో మోడ్లో డ్రైవ్ చేస్తే 100 కిలోమీటర్స్ రేంజ్ వస్తుందని చెప్పింది అనమాట. ఎకో మోడ్లో టాప్ స్పీడ్ వచ్చేసి 45 కిలోమీటర్స్ పర్ అవర్ అయితే వెళ్తుంది. So 45 kilometers per hour top స్పీడ్లో డ్రైవ్ చేసినప్పుడు 100 వస్తే 50 కిలోమీటర్స్ పర్ అవర్ టాప్ స్పీడ్లో డ్రైవ్ చేస్తే ఒక 90 నుంచి 95 కిలోమీటర్స్ దాకా వస్తుందో ఎక్స్పెక్ట్ చేశా. కానీ సర్ప్రైజింగ్లీ 70% 50 స్పీడ్లో డ్రైవ్ చేశాను, 30% వచ్చేసి ఎకో మోడ్లో పెట్టుకొని సిచ్యువేషన్ తగ్గట్టుగా డ్రైవ్ చేశాను. అలా డ్రైవ్ చేస్తే కూడా దగ్గర దగ్గర 99 కిలోమీటర్స్ అయితే వచ్చిందనమాట. మీరు అబ్జర్వ్ చేస్తే 95%కి 97.5 కిలోమీటర్స్ అయితే వచ్చిందనమాట. అంటే 1%కి 1 కిలోమీటర్ పైన వచ్చింది. లాస్ట్ 5%కి ఓన్లీ మీకు దాదాపు 2 కిలోమీటర్స్ మాత్రమే వచ్చిందనమాట, ఎక్కువైతే రాలేదు. ఇన్కేస్ మీకు ఆ లాస్ట్ 5% కూడా ఎక్కువ వచ్చింటే రేంజ్, సో దాదాపుగా 1 or 2 kilometres దాకా వచ్చే ఛాన్స్ అయితే ఉందన్నమాట. బట్ ఏమంటే మనకి లాస్ట్ 5% అనేది కంపెనీ వాళ్ళు లింప్ మోడ్, టర్టిల్ మోడ్ ఏదో పెట్టేసి సో రేంజ్ అనేది చాలా తగ్గించారు. పర్ఫార్మెన్స్ తగ్గించినప్పుడు అట్లీస్ట్ రేంజ్ ఇంక్రీజ్ చేసింటే బెటర్ అనిపించింది. పర్ఫార్మెన్స్ తగ్గించారు, రేంజ్ తగ్గించారు, అది ఒక డ్రాబ్యాక్ అనిపించింది నా వరకు అయితే. మేబీ ఫ్యూచర్లో నెక్స్ట్ వచ్చే మోడల్స్కి ప్రాబ్లం మొత్తం తీసేయాలని అయితే కోరుకుంటున్నాను. సో ఇది రేంజ్ టెస్ట్ ఫ్రెండ్స్. Vida VX2 Plus సంబంధించి ట్రూ రేంజ్ వచ్చేసి 99 కిలోమీటర్స్ అయితే వచ్చింది. మీరు 95%కే లెక్కేసుకోండి, లాస్ట్ 5% తీసేయండి, నా సజెషన్ అది.
అండ్ ఎవరైనా సరే వీడియో ఇంతవరకు చూస్తే దయచేసి వీడియోని లైక్ చేయండి. 500 లైక్స్ అయితే ఎక్స్పెక్ట్ చేస్తున్నా. 500 లైక్స్ ఇంకా కాకపోతే సరే మీరు ఖచ్చితంగా వీడియో లైక్ అయితే చేయండి. అండ్ నా రిక్వెస్ట్ వచ్చేసి 18,200 సబ్స్క్రైబర్స్ అయితే దాటారు కాబట్టి మీరు దయచేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఎవరైనా సరే సబ్స్క్రైబ్ చేయకుండా చూసింటే చాలామంది కామెంట్ చేశారనమాట రేంజ్ టెస్ట్ కావాలనేసి, సబ్స్క్రైబ్ చేసిన వాళ్ళకి తెలియదు. ఇన్కేస్ మీరు సబ్స్క్రైబ్ చేయకుండా కామెంట్ చేసింటే మాత్రం మీకోసం చేసినట్టు అని ఫీల్ అయ్యి ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. డిసెంబర్ కల్లా 20,000 సబ్స్క్రైబర్స్ని రీచ్ అవుదాం.